ఇతరేవ ఖండే తృతీయోధ్యాయ ప్రారంభ. సూత మహాముని శౌనకాది మహాముని కూర్చోబెట్టుకున్నవాడై రెండవ కథ చెప్తూ ఉన్నాడు. అప్పుడు మళ్ళా ఈ శౌనకాది మహాముని అందరూ కూడా అడిగారు, నాయనా యొక్క నారద మహాముని అందరికీ చెప్పారు అని చెప్పావు, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయాలి అని చెప్పేసి చెప్పారు కదా, మరి ఎవరు చేశారు, నాకు ప్రూఫ్ కావాలి. ఇప్పుడు నారాయణ కాలేజీలో, శ్రీ చైతన్య కాలేజీలో వీళ్ళలో చేస్తే మరి ప్రీవియస్ బ్యాచ్లో ఎంతమందికి ఐఐటి వచ్చింది, ఎంతమందికి మెడికల్ సీట్ వచ్చింది అని చెప్పేసి మనం ఎట్లయితే మనం పేరెంట్స్గా మీ ప్రీవియస్ లిస్ట్ అడుగుతామో, వీళ్ళు కూడా ప్రీవియస్ ఎవరు చేశారు ఈ యొక్క వ్రతాన్ని అని చెప్పేసి ఆ సూత మహాముని శౌనకాది మహాముని అడుగుతున్నారు. నాయన, కాశీపట్టణంలో ఒక బ్రాహ్మడు ఉండేవాడు. ఆ బ్రాహ్మడు ఏం చేసేవాడు అంటే చక్కగా 4 వేదాలు చదువుకున్నాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, సకల శాస్త్రాలు, ఉపనిషత్తు అన్నీ చదువుకున్నాడు. ఎన్ని చదువుకున్నా అంటే PhD చేశాడు అన్నమాట ఈ భాషలో చెప్పాలంటే. కాబట్టి అంత చేసినా కూడా దరిద్రంతో అనుభవిస్తున్నాడు, మిగుల దరిద్రం. కనీసం భార్య వివాహమైంది, సంతానం ఉంది, కానీ భార్యను పోషించే శక్తి లేదు. అంటే ఏమిటి? ఎవరు ఆయన పిలవట్లేదు, ఎవరు ఆయనతో పూజలు చేయించుకోవట్లేదు. కాబట్టి మరి బ్రాహ్మడే మరి ఇంత దుస్థితి ఎందుకు వచ్చింది అనేటువంటి యొక్క ధర్మ సందేహం. బ్రాహ్మడు పేద బ్రాహ్మడు, బ్రాహ్మణు ఏమన్నారు? పేద బ్రాహ్మణుడు అంటే ఏమీ లేదు కాబట్టి పేద బ్రాహ్మడు అయ్యాడు. అసలు మరి బ్రాహ్మడు చక్కగా చదువుకున్నవాడు కదా, మరి ఆ బ్రాహ్మడికి అట్లాంటి స్టేజ్ ఎందుకు వచ్చింది? ఏ భగవంతుడు ఏమైనా తప్పు చేశాడా? మరి ఆయనకి ఏమన్నా ఆ బ్రాహ్మడి మీద ఏమైనా చిన్న చూపు ఉన్నదా? ఎందుకు అట్లా చేశాడు అనేది ధర్మ సూక్ష్మం. ఈ యొక్క పేద బ్రాహ్మడు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు కాశీపట్టణంలో ఉన్న పేద బ్రాహ్మడు ఎవరైతే ఉన్నారో పూర్వజన్మలో అతనికి లెక్కలేని సంపద ఉన్నదన్నమాట. లక్ష్మీదేవి ఎంత ఐశ్వర్యాన్ని ఇచ్చిందంటే చివరకు ఆయన యొక్క ఐశ్వర్యం ఆయనే లెక్క పెట్టుకోనంతగా ఇచ్చిందన్నమాట లక్ష్మీదేవి. ఇక్కడ చిన్న ఉదాహరణ చెబుతాం. లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళు. లక్ష్మీదేవి ఏమో విష్ణుమూర్తి యొక్క భార్య, జ్యేష్ఠాదేవి ఏమో శనేశ్వరుడి యొక్క భార్య. జ్యేష్ఠాదేవి ఈ యొక్క లక్ష్మీదేవి ఇద్దరు కూడా ఒకరోజు ఒక దగ్గర కూర్చొని, వీటితో మరి అక్క చెల్లె అంటే ఎప్పుడూ సాత్వికంగానే ఉంటారు కదా, మధ్య మధ్య కొట్లాడుకుంటూ ఉంటారు కదా, నువ్వు గొప్ప, నువ్వు గొప్ప, నువ్వు నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఇద్దరు వాదించుకున్నారన్నమాట. అటువైపు నారద మహాన్ పోతూ ఉన్నాడు.
ఈయనేదో మంచివాడు దొరికాడు మాకు జడ్జిమెంట్ ఇప్పటిలాగా ర్యాంకులు వాకులు జడ్జిలు అప్పుడు లేరు కదా, అందుకని నారద మహానుభావులు ఉంటే పిలిచారు ఇద్దరు కూడా. ఓ నారద, మాలో ఎవరు గొప్ప నువ్వు డిసైడ్ చేయాలని చెప్పారు. అంటే ఆయన సంకటంలో పడ్డాడు. కరమంటే కప్ప కోపం, ఎడవంటే పావు కోపం. అయ్యో ఎట్లా చేయాలి, ఆయన మహాబుద్ధిశాలి అనమాట. నారద మహాముని అంటే మనమంతా ఏదో బఫూన్గా చిత్రీకరిస్తాం, ఆయన చాలా జ్ఞాని అనమాట. నారద ఇది నారద, నారద అంటే జ్ఞానము, ఆ జ్ఞానాన్ని ప్రసాదించేవాడు నారద మహాముని. ఆయన చాలా తెలివితేటలు గలవాడు. ఆ యొక్క జ్యేష్ఠాదేవితో చెప్పాడు, అమ్మా నీకు నమస్కారం చేస్తున్నా తల్లి, నువ్వు వెళ్ళిపోతే చాలా అందంగా ఉంటావమ్మా అని చెప్పేసి చెప్పాడు. అంటే దరిద్రాదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంటే చాలా ఆనందంగా ఉంటుంది. లక్ష్మీదేవి వచ్చిందమ్మా, నువ్వు వస్తుంటే చాలా ఆనందంగా ఉంటావమ్మా, ఇంకా నేనేమి అడగొద్దు, ఇంత సమాప్తం అని చెప్పేసి చెప్పింది. అంటే ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటే కళకళలాడుతూ ఉంటుంది. ఆ యొక్క దరిద్ర దేవత ఆ యొక్క జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంటే చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. కానీ ఈ బ్రాహ్మడు పూర్వజన్మలో వాళ్ళ చెల్లెలైనటువంటి లక్ష్మీదేవి ఎంత ఐశ్వర్యాన్ని ఇచ్చిందంటే అంత చెప్పరాని ఐశ్వర్యాన్ని ఇచ్చింది. ఎవరు? ఈ పేద బ్రాహ్మడి యొక్క పూర్వజన్మ వృత్తాంతం. కానీ ఆ జన్మలో అతను ఏం చేశాడు, అహంకారం వల్ల ఎవడి ఇంటికి వచ్చినా లేదు వెళ్ళిపో పెట్టరు, ఎంగిలి చేత్తో కాకిని కూడా వదిలేవాడు కాదు. అంటే ఎక్కడైతే కాకి తింటుందో అనే ఉద్దేశంతో అతను అంత పీనాస్తనంగా పెట్టేవాడు. అప్పుడు లక్ష్మీదేవి అనుకుంది, ఇంకా వీడికి ఇంతలో ఈ జన్మలోని ఇంత ఐశ్వర్యాన్ని ఇస్తే వచ్చే జన్మలో కూడా మళ్ళీ ఇంత ఐశ్వర్యం. ఎప్పుడు చించల లక్ష్మి అంటారు, లక్ష్మి ఒక చోట ఉండదు, ఆమె ఎక్కువ ఎక్కడ కావాలనుకుంటే అక్కడే ఉంటుంది. బండ్లు ఓడలు అయితే ఓడలు బండ్లు అవుతాయి అన్నమాట. కాబట్టి ఆవిడ ఎప్పుడు కూడా పంపిస్తుండాలి, తెచ్చుకుంటుండాలి, పంపిస్తుండాలి, తెచ్చుకుంటాలి. ఎట్లా పంపిస్తా? పుణ్యకార్యాల రూపంలో పంపిస్తుండాలి. మళ్ళీ ఆమె ఆటోమేటిక్గా మన దగ్గరకు వచ్చేస్తుంది అన్నమాట. కానీ చేస్తాది అప్పుడు ఏం చేస్తుందంటే, ఎప్పుడైతే ఆమెను నిల్వ ఉంచుకున్నామో ఆమె అనుకుంటే ఎప్పుడు ఒకే చోట ఉంచుతున్నాడు వీడెప్పుడు పుణ్యకార్యక్రమాలు చేయట్లేదు కాబట్టి వచ్చే జన్మకు మా అక్కయ్యకి పంపిస్తాను అంటుంటుంది అన్నమాట. కాబట్టి అప్పుడు ఆమె లక్ష్మీదేవి ఏమనుకుంటే ఈ జన్మలో ఆ యొక్క పేద బ్రాహ్మడు ఎవరైతే ఉన్నారో ఆయన ఇంట్లో దరిద్ర లక్ష్మీదేవి ఆ యొక్క జ్యేష్ఠ స్థిర నివాసమై ఉన్నదన్నమాట. ఎందుకు? ఆ జన్మలో చేసినటువంటి పాప అంటే పాపం అంటే పాపం చేయలే, ఎవరికి పెట్టేవాడు కాదు. ఇంటికి వచ్చిన మనిషి లేదు పో అనేవాడు, అతిథి లేదు, అభ్యాగత లేదు, ఇంటికి వచ్చిన వాడికి మర్యాద లేదు, పూజ లేదు, పునస్కారం ఏమీ లేదు. భగవంతుణ్ణి ఆరాధించేవాడు కాదు, గుళ్ళకు పోయేవాడుగా ఇక చెప్పడానికి వీల్లేదు. చూడండి, మనకు విశేషం ఏమిటంటే ఇదే వృత్తాంతం మనకు కనకధార స్తోత్రంలో వస్తుంది.
ఆ యొక్క ఆది శంకరాచార్యులు యతులు అంటారు, వాళ్ళను యతులు అంటారన్నమాట. ఆ యతీశ్వరులకు ఒక నియమం ఉంటుంది. ప్రతిరోజు ఏడుగురి యొక్క ఇండ్లకు వెళ్ళి ఆ భిక్ష తెచ్చుకొని ఆహారం భోజనం చేయాలన్నమాట. అది యతి నియమము అంటారు. అయితే ఆ యొక్క ఆది శంకరాచార్యుల వారు ఒక ఇంటికి వెళ్ళాడు. ఆ భిక్షా పాత్ర మధుకర పాత్ర అంటారు. అది తీసుకొని ఒక ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో దరిద్రాదేవి తాండవిస్తూ ఉంటుంది ఒక బ్రాహ్మణ కుటుంబంలో. ఆ ఇంటి యొక్క పైకప్పులు కూడా అన్ని తాటాకులు కూడా వీళ్ళ దరిద్రాన్ని అసహించుకొని తాటాకులు కూడా వెళ్ళిపోయి ఒక 2-3 తాటాకులు మాత్రమే ఉన్నాయి. ఆ యొక్క ఇంటి ఏమాపి అయాచిత దీక్షితులు అంటే ఎప్పుడు కూడా అయాచితంగా అంటే ఎప్పుడు కూడా ఈ యొక్క యాయవరం చేసుకొని ఆ యొక్క సంసారాన్ని పోషించుకొని, కానీ ఏకవస్త్రం ఈయన ఒకటే వస్త్రంతో పాపం అదే అంటే అంత దరిద్రాన్ని అనుభవిస్తుంటే ఒకనొక సందర్భంలో ఆ ఆది శంకరాచార్యులు వారి ఇంటికి వెళ్ళి అమ్మా భవతి భిక్షాందేహి అన్నాడు. ఆ ఇల్లాలు చాలా సిగ్గుపడ్డది. అయ్యా స్వామి, నువ్వు భవతి భిక్షాందేహి ఎత్తి వచ్చావు, నేను ఏమీ పెట్టలేకపోతున్నానే అని బాధపడ్డది. ఆ యొక్క ఆది శంకరాచార్యులు వారు భిక్షాటనం వేయమంటే అప్పుడు ఆది శంకరాచార్య దివ్య దృష్టితో చూశాడు. అమ్మా లక్ష్మీదేవి, ఏమిటి ఇంత దరిద్రాన్ని అనుభవింపజేశావు, ఇంత దరిద్రం ఎందుకు ఇచ్చావు అంటే ఆ లక్ష్మీదేవి చెప్పింది, అమ్మా ఈ ఇల్లాలు ఈ గృహస్థు ఎవరైతే ఉన్నారో పూర్వజన్మ చాలా ధనిక సంపన్నులు కాబట్టి వాళ్ళు అప్పుడు లక్ష్మీదేవి నేను ప్రత్యక్షంగా ఇంట్లో కూర్చుంటే ఒక్కళ్ళకు నన్ను అసలు బయటకే పంపిస్తారు, ఎప్పుడు లాకర్లో పెట్టి నన్ను దాచిపెట్టారు, నాకేమో ఇబ్బందికరంగా ఉంది, అందుకని ఈ జన్మలో అసలు ఏమీ ఇవ్వలేకుండా పోయినాను అని చెప్పేసి చెబితే అప్పుడు ఆ యొక్క ఆదిశంకరాచార్య రిక్వెస్ట్ చేసి స్పెషల్ అప్లికేషన్ అంటామే మనం, ఆ స్పెషల్ అప్లికేషన్ సరే అమ్మా జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు ఆమె చాలా దరిద్రంతో బాధపడుతుందని ఆయన నోటి వెంట ఆసుగా కనకధార స్తోత్రం వచ్చేది. అంగం హరే పులక భూషణమాశ్రించి భృంగాంగనేవ ముకుళాభరంతమాలం అంగీకృతాఖిల భూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మంగళ దేవతాయ. ఎప్పుడైతే ఇచ్చిందో అప్పుడు ఆమె ఒక కండిషన్ పెట్టింది, ఆ ఇంట్లోంచి నువ్వు ఏమన్నా తీసుకుంటే వారికి ఐశ్వర్యాన్ని ఇస్తాను అని చెప్పేసి లక్ష్మీదేవి ఒక కండిషన్ పెడితే అప్పుడు ఆయన చెప్పాడు, అమ్మా నీ ఇంట్లో ఏమీ లేకపోయినా సరే ఏదో ఒకటి నాకు ఇవ్వు అంటే ఒక మూలన తలుపు మూలన ఒక ఉసిరికాయ, ఎండిపోయిన ఉసిరికాయ ఉన్నదండి. ఆ ఎండిపోయిన ఉసిరికాయ అంటుంది, మా నన్ను ఏ కంటికి కనపడితే గనక మధుకర పాత్రలో వేస్తే నాకు పుణ్యం వస్తుంది అని చెప్పేసి ఆ ఉసిరికాయ చలనం వచ్చింది. ఎండిపోయిన ఉసిరికాయ మూల ఉన్నది ఆ కంటికి కనపడేట్టుగా ముందుకు నడిచి వచ్చింది ఆ ఉసిరికాయ. అంటే ఆ రోజుల్లో అంత అటువంటి యొక్క శక్తి ఉండేదన్నమాట.
అంటే దాంట్లో జీవం వచ్చింది. ఆ యొక్క మధుకర పాత్రలో ఎప్పుడైతే ఎండిపోయిన ఉసిరికాయ మధుకర పాత్రలో వేసిందో ఆ ఇంటి నిండా కనకపు ఉసిరికాయలు కురిసినాయన్నమాట. కాబట్టి మన జీవులు ఏవైతే చేసుకుంటామో ప్రారబ్ధ కర్మ అంటాము. ప్రారబ్ధంలో చేసింది ఏదైతే ఉందో అది మళ్ళీ నెక్స్ట్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. మనకు ఫైనాన్షియల్ ఇయర్లో 31వ తారీఖు అకౌంట్స్ క్లోజ్ చేయంగానే మళ్ళీ ఫస్ట్ తారీఖు ఎట్లయితే బ్యాంక్ బ్యాలెన్స్ క్యారీ ఫార్వర్డ్ అవుతుందో ఈ యొక్క పాపాలు కానీ పుణ్యాలు కానీ అలా క్యారీ ఫార్వర్డ్ అవుతుంటాయి, జన్మ జన్మలకు అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ప్రతి జన్మలో కూడా మంచి కార్యక్రమాలు చేయాలి అనేది ఇక్కడ ఒక ధర్మ సూక్ష్మం చెప్తున్నా అన్నమాట. కాబట్టి ఆ విధంగా జరిగితే కొన్ని సంవత్సరాల తర్వాత ఆ బ్రాహ్మణుడు అంతలా అనుభవించిన తర్వాత భగవాన్ బ్రాహ్మణ ప్రియ అన్నారు. కానీ భగవంతుడు ఎవరికంటే చక్కగా చదువుకున్నటువంటి యొక్క బ్రాహ్మణ్ణి ఎక్కువ ఇష్టపడతాడు అని ఉద్దేశం అన్నమాట. ఆ యొక్క సత్యనారాయణ స్వామి ఈ యొక్క బక్కజిక్కి ఉన్నటువంటి యొక్క సాధువు అనే బ్రాహ్మణ్ణి దయదలిచాడు. స్పెషల్ అప్లికేషన్ పోయిందనమాట ఆయనకు. సరే పోలే, ఈనాడు ఏదో కష్టపడితే కష్టపడ్డావు కాబట్టి నీకు మంచి చేద్దాము అనే ఉద్దేశంతో ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో వృద్ధ బ్రాహ్మడికి ఈ బ్రాహ్మణుడి ఎదురుగా వచ్చాడు. భగవాన్ బ్రాహ్మణ ప్రియ, బ్రాహ్మడు ఎక్కడైతే చదువుకున్న బ్రాహ్మణుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ భగవంతుడు ఉంటాడు. దాన్ని కాస్త మన వాళ్ళు బ్రాహ్మణు భోజ ప్రియ అని చేశారు. బ్రాహ్మణు అంటే బ్రాహ్మణుడు బాగా తింటాడనే వచనాన్ని తెచ్చారన్నమాట. భగవాన్ బ్రాహ్మణ ప్రియ అయితే బ్రాహ్మడు ఎక్కువ తింటాడు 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 అని పెట్టారన్నమాట. అది దానుడి అయిపోయింది. కాబట్టి భగవాన్ బ్రాహ్మణ ప్రియ. కాబట్టి ఆ విధంగా ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి సత్యనారాయణ స్వామి ఈ యొక్క బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి, నాయనా ఈ కష్టాలు ఏమిటి, ఇంత కష్టపడుతున్నావు అంటే మొత్తం విషయం అంతా కూడా చెప్పిన తర్వాత నువ్వు భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చెయ్యి నాయనా, నీకంతా సుఖమే కలుగుతుందంటే ఆ యొక్క మాటలు విని ఈయన చక్కగా ఇంటికి వెళ్ళి భార్యతో చెప్పాడు. భార్యతో చెప్పి మనం తప్పకుండా రేపు ఎంతైతే ధనం వస్తుందో అంత ధనంతో మన వ్రతం చేసుకుందాము అని చెప్పేసి చెప్పాడు. తెల్లవారు లేచింది. కానీ ఆ రాత్రి పండుకున్నాడు కానీ నిద్ర సరిగా పట్టలేదు. మన ఇంట్లో కూడా ఏదైనా తెల్లవారితే కార్యక్రమం ఉందనుకుంటాం కానీ పండుకుంటాం, కానీ మెగటే నిద్ర పడుతుంది. అంటే లోపల ఒక టెన్షన్ అనమాట. అది రేపొద్దున కార్యక్రమం ఎట్లా జరుగుతుంది, వారు వస్తూ ఒంగడు వస్తుంటే సమయానికి బ్రాహ్మణుడు వస్తాడో చేస్తామో చేయలేము, ఇది ఒక మైండ్లో టెన్షన్ అన్నమాట. భోజనాలు సరిగ్గా టైంకి వస్తాయో లేవో, భోజనాలు రుచిగా ఉంటాయో లేవో, వచ్చిన వాళ్ళు ఏమన్నా అబ్జెక్షన్ పెడితే ఇవన్నీ టెన్షన్ అన్నమాట. కాబట్టి ఆ విధంగానే ఆ బ్రాహ్మణుడు రాత్రి తెల్లవారులు ఎట్లా గడిచిపోయింది.
తెల్లవారి స్నాన సంధ్యానుష్ఠానాన్ని కూడా చేసుకొని చక్కగా ఆ యొక్క మంచిగా సంపన్నులు ఉండేటువంటి యొక్క ప్రాంతానికి వెళ్ళారు. ఆ స్వామివారి యొక్క ప్రభావం వలన మన సంకల్ప అంటే మనస్సులో సంకల్పం మాత్రం చేతనే భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. అన్నీ మధ్యాహ్నం వేళకు చాలా చక్కగా అన్నీ కూడా ఆ యొక్క పూజా ద్రవ్యాలు కానీ, తర్వాత ఈ పూజకు సంబంధించిన ఇంటి కానీ అన్నీ కూడా సంపూర్ణమన్నమాట. ఆ రోజు నుంచి బ్రాహ్మడు తప్పకుండా క్రమం తప్పకుండా నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నాడు. అయితే చేసుకుంటుంటే ఇట్లా ఒక సంవత్సరం చేసుకుంటే ఒక కట్టెలమ్ముకుండేవాడు ఆ దారుణం వెంట వెళ్తూ ఉన్నాడు. ఇదంతా కూడా చూశాడు. బాగా ఆకలిగా ఉన్నాడు. అదంతా ఆ కట్టెలు అమ్ముకుండేవాడు అక్కడ పెట్టుకొని బ్రాహ్మణి దగ్గరికి వచ్చి కథ అంతా పూర్తిగా విని, ఆ తర్వాత కథ అంతా పూర్తిగా విన్న తర్వాత, నాయన ఏమిటి, ఎందుకు చేస్తున్నావు, ఏమిటి అని చెప్పేసి అడిగితే వివరంతా కూడా చెప్పాడు. ఆ కట్టెలు అమ్ముకుండేవాడు కూడా చక్కగా నేను కూడా ఈ వ్రతాన్ని చేస్తాను స్వామి, నా కష్టాలు గట్టెక్కిదైతే అని మనసులో అనుకున్నవాడే తెల్లవారి ఆ కట్టెల మోపు అమ్మి దాని ద్రవ్యం ఎంతైతే వచ్చిందో అంత పెట్టి ఆయన చక్కగా వ్రతాన్ని చేశాడు. కాబట్టి ఈ యొక్క బ్రాహ్మడు, ఈ కట్టెలమ్ముకుండేవాడు ఎవరైతే ఉన్నారో వారిద్దరు కూడా సత్యనారాయణ స్వామిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఆయన యొక్క కథలను విని ఆయన మనస్ఫూర్తిగా ఆరాధన చేసి ఇహమందు మోక్షాన్ని పరమందు విశేషాన్ని చేశారని చెప్పేసి సూత మహాముని శౌనకాది మహాములకు నైమిషారణ్యము అనేటువంటి ఒక ప్రాంతంలో కూర్చోబెట్టుకొని రెండవ కథ కింద చెప్పడం జరుగుతుంది. జై బోలో రమా సహిత సత్యనారాయణ స్వామి రాజ్కి. ఏ అక్షత వేయండి.